కుంభరాశి. ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రము నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కలిపితే కుంభరాశి అవుతుంది. కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యత ఆరు, అగౌరవము ఒకటి. కుంభరాశి వాళ్లకు కూడా చాలా యోగవంతముగా ఉన్నది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. సంకల్ప సిద్ధి, మీరు ఏదైతే సంకల్పం చేస్తారో అది సిద్ధించి తీరుతుంది గాక. కార్యజయం, ఏది ముట్టుకున్నా జయము కలుగుతుంది. అధిక శ్రమ, విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ ఉంటుంది. ఎందుకు? శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు కుంభములో, తర్వాత శని మంత్రి అయినాడు ఈ సంవత్సరము. అందువలన శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది గాక. ప్రశంసలు అందుకుంటారు. ఉద్యోగములో ఉన్నతమైనటువంటి పదవి అనేటువంటిది చేపడతారు. ధనలాభము కలుగుతుంది. స్త్రీల వల్ల లాభించడం అనేటువంటిది కలుగుతుంది మీకు. కీర్తి ప్రతిష్టలు, పేరు రావడం వంటి ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతాయి. విదేశీ యానం, విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశము ఉన్నది. మీరు స్థానచలనం అనేటువంటిది కూడా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఉంటుంది. ఐశ్వర్య ప్రాప్తి, ఎక్కడనో ఒక చోట నుంచి ఐశ్వర్యము అనేటువంటిది కలుగుతుంది మీకు. భూలాభం, భూముల నుండి చాలా లాభాలు పొందుతారు. కోర్టు వ్యవహారాలలో జయము కలుగుతుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది. సినిమా వాళ్ళకి చాలా యోగవంతముగా ఉన్నది. రాజకీయములో ఉండేటువంటి వాళ్లకు అత్యంత యోగదాయకముగా ఉన్నది ఈ రాశి వారికి. ఏది ఏమైనా ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు.